Praise the Lord. ఈరోజు మీకోసం జీవము గల దేవుని మాట 107వ కీర్తన 29, 30 వచనములు. ఆయన తుఫానును ఆపివేయగా దాని తరంగములు అణిగిపోయెను, అవి నిమ్మలమైనవని వారు సంతోషించిరి. వారు కోరిన రేవునకు ఆయన వారిని నడిపించెను. ఈ మాటలను గురించి మనం ఆలోచించేద్దాం. తరచుగా తుఫానుల చేత కొట్టబడేటటువంటి ప్రాంతాలలో ఈ వాతావరణ పరిశీలకులు తుఫాను యొక్క నమూనాలను అర్థం చేసుకోవటానికి, ఈ మెరుపు యొక్క దాడులను ఫోటోలుగా చిత్రీకరించడానికి ఆ తుఫానులు వెంబడిస్తూ ఉంటారట. జీవితం కూడా అనేక సార్లు కష్టాలు, శ్రమలు, ఇబ్బందులు అనేటువంటి తుఫానుల చేత మన జీవితాలు కొట్టబడుతూ ఉంటాయి, మన జీవితాలు తరమబడుతూ ఉంటాయి. 107వ కీర్తన 29, 30 వచనాలలో అలాగున ఈ శ్రమలు, ఆపదలు, కష్టాలు, బాధలు అనేటువంటి తుఫానుల చేత తరమబడుచున్నటువంటి ప్రజల యొక్క పరిస్థితులను గురించి మాట్లాడుతూ, ఆయన తుఫాను ఆపివేయగా దాని తరంగములు అణిగిపోయెను, వారు కోరిన రేవునకు ఆయన వారిని నడిపించినటువంటి మాటలు మనం చూస్తున్నాం. తుఫానులో చిక్కుకున్నటువంటి జీవితాల విషయంలో దేవుని జోక్యాన్ని మాటలు తెలియచేస్తున్నాయి. సో జ్ఞాపకం చేసుకుందాం, దేవుడు మన జీవితంలో సంభవించేటటువంటి తుఫానులను, దాని తరంగములను అనప సమర్థుడై ఉంటూ ఉన్నాడు. ఈరోజు నువ్వు ఏ రకమైనటువంటి తుఫానుల చేత తరమబడుచున్నావో, ఏ తుఫానులలో నీ జీవితము చిక్కుకొని ఉన్నదో, దేవుడు వాటిని ఆపివేయగలడు, దాని తరంగములను అణిచివేయగలడు. ఆయన మనలను ఒక రేవునకు దరికి క్షేమముగా నడిపించనగలడు. పరిశుద్ధాత్మ దేవుడు నీ జీవితంలో అట్టి జోక్యాన్ని కలిగి మిమ్ములను ముందుకు నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. మా గొప్ప దేవుడా, నీకు వందనాలు. మాటలు వింటున్నటువంటి వారిలో ఎవరైతే ప్రభునన్నా ఇలాంటి తుఫానులలో చిక్కుకున్నారో వారిని ఇదిగో తండ్రి క్షేమకరముగా ఒక రేవునకు చేర్చి మహిమ పొందుకొనుమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోనండి, లైక్ చేయండి, షేర్ చేయండి. May God bless you.